పంట ఎదుగుదల లేదా? ఎరువులు చల్లెయ్. చీడపీడలు సోకాయా? పురుగు మందులు వెదజల్లెయ్. ఇది తెలంగాణలో రైతుల తీరు. అధిక దిగుబడి, చీడపీడల నుంచి రక్షణకు రసాయనాల వాడకం పరిపాటిగా మారింది. దీంతో ప్రతి ఆహార పదార్థం రసాయనమయం అవుతోంది. అందుకు సాక్ష్యమే పురుగు మందుల వాడకంలో దేశంలో తెలంగాణ మూడవ స్థానంలో ఉండటం. ఎరువుల వినియోగంలోనూ 5వ స్థానంలో ఉంది. ఇదిలాగే కొనసాగితే భూమి, నీరు, గాలి, పశు సంపద, జీవజాలం, మానవాళి సహా పర్యావరణానికి సైతం పెనుముప్పులా మారే ప్రమాదం ఉంది. దీనికి పరిష్కార మార్గమే ప్రకృతి వ్యవసాయం. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆదర్శంగా నిలుస్తోంది. రసాయనాల ప్రభావాన్ని ముందే గ్రహించిన AP ప్రకృతి వ్యవసాయాన్ని పెంచుకుంటోంది. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల వ్యవసాయ విధానాన్ని ఎలా చూడాలి? వ్యవసాయంలో రసాయనాల వాడకాన్ని తగ్గించి సేంద్రియ సాగును ఎలా పెంపొందించాలి?
తెలంగాణ వ్యవసాయంలో రసాయనాల వినియోగం ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. దిగుబడి పెంచేందుకు రైతులు రసాయన ఎరువులు, పురుగుల మందుల్ని విచక్షణారహితంగా వాడుతున్నారు. న్యూఢిల్లీకి చెందిన National Academy of Agriculture Sciences State of Indian Agriculture పేరిట విడుదల చేసిన అధ్యయనం ఈ విషయం వెల్లడించింది. 2022 గణాంకాల ప్రకారం తెలంగాణలో సగటున హెక్టారుకు 900 గ్రాముల పురుగు మందులు వినియోగిస్తున్నారు. ఫలితంగా ఈ విషయంలో తెలంగాణ దేశంలోనే మూడో స్థానంలో నిలిచింది. ఎరువుల వినియోగంలోనూ ఐదో స్థానంలో ఉంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రసాయనాల వాడకాన్ని తగ్గిస్తూ వస్తుంది. ప్రకృతి వ్యవసాయాన్ని పెంచుకుంటూ పోతుంది. నీతి ఆయోగ్ లెక్కల ప్రకారం ప్రకృతి వ్యవసాయంలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే రెండో స్థానంలో ఉంది. గుజరాత్ మొదటి స్థానంలో ఉంది. దిగుబడి పెరగాలన్నా, పంటను కాపాడుకోవాలన్నా ఎరువులు, పురుగుమందుల వాడకం తప్పనిసరి అనే భావన రైతుల్లో ఉంది. అందుకే పంటకు ఏ రోగమొచ్చినా, నష్టం జరుగుతుందని భావించినా నేల ఆరోగ్యం, అందులోని పోషకాల విలువలతో సంబంధం లేకుండా యూరియా, డిఏపి, కాంప్లెక్స్ ఎరువులు, పురుగుల మందులు వాడుతున్నారు. ఈ వినియోగమే అనేక నష్టాలను తెచ్చిపెడుతోంది. రసాయన ఎరువుల వాడకం వల్ల భూసారం దెబ్బతింటోంది. పంట దిగుబడులు క్రమంగా తగ్గుతాయి. నేల చీడపీడల్ని తట్టుకునే శక్తిని కోల్పోతోంది. సూక్ష్మజీవులు, కీటకాలు, ఇతర జీవజాలం నశిస్తోంది. రసాయన అవశేషాలు కలిగిన పదార్థాలు క్యాన్సర్ లాంటి రోగాలకు కారణమవుతున్నాయి. నత్రజని లాంటి పోషకాలను విస్తృతంగా వినియోగించడం వల్ల భూగర్భ జలాల్లో వాటి శాతం పెరుగుతోంది. పంట పొలాల్లో పనిచేసే కార్మికులు, రైతులు జబ్బుల బారిన పడే ప్రమాదం ఉంటుంది. అది ఇది అని కాకుండా నేల, గాలి, నీరు, పంట, పశు సంపద, జీవజాలం, మానవాళి, పర్యావరణం అన్నీ కలుషితం అవుతున్నాయి. పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో లాగానే తెలంగాణలోనూ వరి, పత్తి పంటల విస్తీర్ణం అధికంగా పెరిగినందున ఎరువులు, పురుగుమందుల వినియోగం పెరిగిందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. దీర్ఘకాలికంగా ఒకే పంటను సాగు చేయటం వల్ల కూడా వీటి వాడకం పెరుగుతుందని శాస్త్రవేత్తలు అంటున్నారు.
ముఖ్యంగా చూసినట్లయితే ఈ యొక్క పురుగు మందుల వాడకంలో తెలంగాణ రాష్ట్రం మూడవ స్థానంలో ఉంది. సో జాతీయ సరాసరి పురుగు మందుల వాడకం కనుక చూసినట్లయితే హెక్టార్కు 570 గ్రాములుగా ఉంది. సో దీంతో కనుక పోల్చినట్లయితే జాతీయ సరాసరి పురుగు మందుల వాడకంతో పోల్చినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో 400 గ్రాముల వరకు కూడా అత్యధికంగా ఈ యొక్క పురుగుల మందుల వాడకం అనేది రైతు సోదరులు వివిధ పంట పొలాల్లో చేపట్టడం అనేది జరుగుతూ ఉంది. ఈ రసాయన ఎరువుల వాడకంలో తెలంగాణ రాష్ట్రం 5వ స్థానంలో ఉంది. సో మన తెలంగాణ రాష్ట్రం ఈ మిగతా రాష్ట్రాలకు చూసినట్లయితే సో సిఫారసు చేయబడిన దానికంటే కూడా డబుల్ డోస్లో మనకు ఈ యొక్క అత్యధికంగా మనం రసాయన ఎరువుల వాడకం అనేది మనం గమనించడం జరుగుతుంది.
రసాయనాల వాడకంతో నష్టం వాటిల్లుతున్నా వాటిని తగ్గించే మార్గాలే లేవా అంటే దేశంలో రసాయన రహిత వ్యవసాయ విధానాలు అనేకం అమల్లో ఉన్నాయి. భూసారం పెంపునకు జీలుగా, జనుము లాంటి పచ్చిరొట్ట ఎరువులు, పశువుల పెంట, కోళ్ల పెంట, సేంద్రియ ఎరువుల్ని వినియోగించుకోవచ్చు. చీడపీడలు, కలుపు నివారణను బట్టి యాజమాన్య పద్ధతుల్ని అనుసరించవచ్చు. వీటితో పాటు సేంద్రియ, గో ఆధారిత, జీరో బడ్జెట్ వ్యవసాయం లాంటివి అమల్లో ఉన్నాయి. వాటిని ప్రోత్సహించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సైతం అనేక రకాల పథకాలు అందిస్తున్నాయి. కానీ ఆ విధానాలపై రైతుల్లో సరైన అవగాహన లేదు. ఈ పరిస్థితిని అధిగమించడానికి ప్రభుత్వం రాయితీలు అందించడంతో పాటు రైతులను పర్యావరణహిత వ్యవసాయ విధానాల వైపు మళ్లించాలని 2024 తెలంగాణ ఆర్థిక సర్వే సూచించింది. బయోపెస్టిసైడ్స్, బయోఫర్టిలైజర్స్, సేంద్రియ వ్యవసాయం, సూక్ష్మ సేద్యం, సౌర విద్యుత్ లాంటి వాటికి రాయితీలను పెంచాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడింది.
ఆ సేంద్రియ వ్యవసాయ పద్ధతులు కానీ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించడం ద్వారా మనం ఈ యొక్క పురుగులు, తెగుళ్ళ మందుల యొక్క మోతాదు మనం తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రసాయన ఎరువులకు ప్రత్యామ్నాయంగా మనం ఈ యొక్క సేంద్రియ ఎరువులు వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. హెక్టార్కు 3 నుంచి 4 టన్నుల వరకు సేంద్రియ ఎరువులైన పశువుల ఎరువు కానీ, కోళ్ళ ఎరువు కానీ, గొర్రెల ఎరువు కానీ, మనకు అందుబాటులో ఉండే పచ్చిరొట్ట ఎరువులు కానీ మనం వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో దీని ద్వారా మనం కొంతవరకు అంటే సగం వరకు 50% వరకు కూడా మన రసాయన ఎరువులను మన యొక్క మోతాదును తగ్గించుకోవచ్చు. దీంతో పాటు వివిధ రకాలైన వర్మి కంపోస్ట్ వాడుకోవడం ద్వారా కానీ, వివిధ రకాలైన పంట అవశేషాల నుండి కంపోస్ట్ తయారు చేసుకొని వాడటం ద్వారా కూడా మన యొక్క రసాయన ఎరువుల మోతాదును తగ్గించుకోవచ్చు.
రైతులకు ముఖ్యంగా ఇప్పుడున్న సమస్యల్లో ఏంటి అంటే ప్రకృతి వ్యవసాయం చేయాలంటే మనకు గోవు మూత్రము, గోవు పేడ ఇవన్నీ కావాలి. సో వీటితో పాటు చాలా రకాలుగా మనం ప్రకృతి వ్యవసాయం చేయొచ్చు. గోమూత్రం, గోపేడతో పాటు మనం పచ్చిరొట్టె ఎరువులు కానీ, లేదంటే కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ మన పొలంలోనే తయారు చేసుకొని చేస్తే మనకు పెట్టుబడి తగ్గుతుంది. పెట్టుబడి తగ్గించుకుంటే రైతుకు ఆదాయం పెరుగుతుంది. ఇదొక సొల్యూషన్. ఇంకొకటి, వీటితో పాటు రైతు మార్కెటింగ్ చాలా కష్టంగా ఉంది, అది నిజమే. అది ఎందుకంటే ఎక్కువ ప్రొడక్షన్ చేసినప్పుడు రైతుకు ఒకేసారి పంట పోవాలి అంటే కూడా కష్టము. కన్జ్యూమర్ కూడా ఆలోచిస్తున్నాడు, ఎక్కువ ధర పెట్టి కొనాలి, ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అంటే చాలా ఇబ్బందిగా ఉంది.
రసాయనాలతో చేసే వ్యవసాయం కంటే సేంద్రియ పద్ధతిలో చేసే ప్రకృతి వ్యవసాయమే రైతులకు లాభదాయకంగా, ప్రయోజనకరంగా ఉంటుంది. సేంద్రియ వ్యవసాయంలో రైతులకు పెట్టుబడి తక్కువ, దిగుబడులు సైతం రసాయన సాగుకు ఏమాత్రం తీసిపోవు. ఉత్పత్తులు కూడా పోషక విలువలతో ఉంటాయి. విత్తనాలు, ఎరువులు, పురుగుమందుల కోసం బహుళజాతి కంపెనీలపై ఆధారపడాల్సిన అవసరం లేదు. మార్కెట్లోనూ సేంద్రియ ఉత్పత్తులకు డిమాండ్ ఉంది. సరైన విధానంలో పండిస్తే విదేశాలకు ఎగుమతులు చేసుకోవచ్చు. అయినా రసాయన ఎరువులు, పురుగుమందుల వినియోగంలో దేశంలో తొలి 10 స్థానాల్లో చోటు దక్కించుకున్న తెలంగాణ సేంద్రియ, ప్రకృతి వ్యవసాయంలో వెనకపడి ఉంది.
ప్రకృతి వ్యవసాయంలో పండిన పంట నిల్వ సామర్థ్యం ఎక్కువ ఉంటుంది. మీరు టమాటా ఒకటి ఆర్గానిక్ పంట తీసుకుంటే అది 7-8 రోజులైనా పాడకాదు. అదే కెమికల్ ఫార్మింగ్లో పండిన పంట ఇమ్మీడియట్గా 2-3 డేస్లోనే అది మొత్తం ముదురుకొని పోతుంది. టమాటా తీసుకుంటే ఏదైనా కానీ నిల్వ సామర్థ్యం ఎక్కువ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది సార్. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఫార్మర్ కూడా కనీసం ముందు తన ఇంటి పూర్తి పంటలు పండించుకొని తర్వాత సొసైటీకి కొంచెం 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 మార్కెటింగ్ కూడా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ప్రకృతి వ్యవసాయంకు వస్తే ఉపయోగం ఏంటంటే దీంట్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. మనిషి మనుగడ అనేది జీవితం యొక్క లైఫ్ స్పాన్ అనేది చాలా పెరుగుతుంది. ఇప్పుడున్న కాలంలో రైతులు ఈ ప్రకృతి వ్యవసాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. అది చాలా సంతోషకరమైన విషయం. మిగతా రైతులు కూడా రావడానికి ఆస్కారం లేకపోవడానికి కారణం ఏంటంటే పంట దిగుబడి అనేది చాలా తక్కువ వస్తుంది, మార్కెటింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. దీని గురించి అవగాహన లేని వినియోగదారులు చాలా తక్కువ మంది ఉండడం వల్ల ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ముందులకి రావడం లేదు.
తెలంగాణలో రసాయన ఎరువుల వినియోగం అధికంగా ఉంటే ఆంధ్రప్రదేశ్ మాత్రం రసాయనాల వల్ల కలిగే నష్టాలను ముందే గ్రహించింది. వ్యవసాయంలో రసాయనాల వాడకాన్ని తగ్గిస్తూనే ప్రకృతి వ్యవసాయాన్ని పెంచుకుంటూ వెళుతోంది. నీతి ఆయోగ్ లెక్కల ప్రకారం 16 రాష్ట్రాల్లో ప్రకృతి వ్యవసాయం సాగవుతుండగా అందులో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది. దేశంలో ప్రకృతి వ్యవసాయం సాగు విస్తీర్ణం 10 లక్షల హెక్టార్లు కాగా ద్వితీయ స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో 2,90,000 హెక్టార్లలో సేంద్రియ సాగు జరుగుతోంది. అదే తెలంగాణలో 2,403 హెక్టార్లుగా మాత్రమే ఉంది. అయితే రైతు సాధికార సంస్థ ఆధ్వర్యంలో అమలు చేసిన community managed natural farming programme ఆంధ్రప్రదేశ్లో రసాయన, పర్యావరణహిత, సుస్థిర వ్యవసాయం చేయటానికి తోడ్పడింది. 2024 సంవత్సరానికి గాను ప్రతిష్టాత్మక గుల్బెన్కియన్ మానవతా పురస్కారాన్ని AP దక్కించుకుంది. 2016లో ప్రారంభమైన Andhra Pradesh community managed natural farming విధానం సాగు విధానంలో మార్పులు, వాతావరణ మార్పులు తెలియజేస్తూ రైతులకు అండగా ఉంటోంది. అలాగే చిన్నకారు రైతుల్ని రసాయన సాగు పద్ధతి నుంచి ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లిస్తుంది. తద్వారా భూసారం పెంచడానికి తోడ్పడుతుంది. ఏపీసీఎన్ఎఫ్ ద్వారా 10 లక్షల మంది రైతులకు సేంద్రియ వ్యవసాయాన్ని చేరువ చేయగలిగినట్లు, ఇందుకు మహిళా స్వయం సహాయక సంఘాలు ముఖ్య పాత్ర పోషించినట్లు ఆంధ్రప్రదేశ్ రైతు సాధికార సంస్థ వైస్ చైర్మన్ తల్లం విజయ్ కుమార్ తెలిపారు. అదేవిధంగా సేంద్రియ వ్యవసాయంలో రెండో స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ 12 రాష్ట్రాలకు ప్రకృతి సాగులో రాణించడానికి సహాయ సహకారాలు అందిస్తోంది. 2024-25 సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ రైతుల్ని 5 దేశాలకు పంపించి అక్కడి వారికి ప్రకృతి సాగు విధానాలు, మెళకువలు తెలిపేలా ప్రణాళిక రచిస్తున్నట్లు తల్లం విజయ్ కుమార్ ప్రకటించారు. గుల్బన్ కియన్ అవార్డు ప్రైజ్ మనీని సేంద్రియ వ్యవసాయం పెంపొందించడానికే వినియోగించనున్నట్లు ఆయన తెలిపారు.
పండిస్తున్నారు రైతులు అయితే పండిస్తున్నారు, మార్కెటింగ్ అయితే బాగుంది. కానీ వినియోగదారులకు సరైన ప్లాట్ఫామ్ లేదు ఇక్కడ, ఎక్కడ దొరికేది తెలియదు. అందుకని ఇప్పుడు ప్రతి దిక్కుల ఇలాంటి కార్యక్రమం ప్రతి దిక్కుల జరగాల. రైతుల్లో ఒక వినియోగదారులకు ఒక అవగాహన వస్తుంది. వినియోగదారులు వస్తారు, ఎక్కడ కనుక్కుంటారు, రైతులు ఉండారు అని కనుక్కుంటారు. దానికనేసి ఒకరికొకరు ప్లాట్ఫామ్ బాగుంటుంది, అవగాహన ఉంటుంది రైతులకి, ఒక వినియోగదారులకు ఒక అవకాశం దొరుకుతుంది. ఇది.
పర్యావరణానికి, మనిషి ఆరోగ్యానికి హానికరమైన రసాయనాలతో కూడిన వ్యవసాయాన్ని తగ్గించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అవగాహన కల్పిస్తేనే ఇది సాధ్యం. సేంద్రియ పంటకు పెరుగుతున్న డిమాండ్ను దృష్టిలో ఉంచుకుని తెలంగాణ రాష్ట్రం ఆ మేరకు అడుగులు వెయ్యాలి. మరోవైపు ప్రకృతి వ్యవసాయంలో ముందంజలో ఉన్న ఆంధ్రప్రదేశ్ విస్తీర్ణాన్ని పెంచుకుంటూనే ఇతర రాష్ట్రాలకు మార్గదర్శకం చేయాలని వ్యవసాయ శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు.